హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా ముస్లిం స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా చేస్తారో అయితే చేసి చూపిపోతున్నానండి. నాకు తెలిసిన షెఫ్ని అయితే అడిగి కనుక్కున్నాను. ఈ గోంగూర పచ్చడి రెసిపీ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చికెన్ బిర్యానీలోకి అయితే అసలు ఎంత బాగుందో తెలుసా అండి గోంగూర పచ్చడి అనేది. ఈ గోంగూర పచ్చడి అనేది మనకి వెజ్ బిర్యానీస్లోకి అండ్ దమ్ బిర్యానీస్లోకి అండ్ పులావ్స్లోకి చాలా మంచి కాంబినేషన్. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ గోంగూర పచ్చడి కోసం అయితే 2 మీడియం సైజ్ గోంగూర కట్టలను అయితే ఆకుల వరకే తుంచేసేసుకొని వాష్ చేసుకొని అయితే మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇలా ఎర్రగా ఉండే గోంగూర తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది అండ్ పులుపు కూడా బాగుంటుంది ఈ గోంగూర అనేది. తెల్లగా ఉండే గోంగూర ఏంటంటే పులుపు ఉండదు. సో వాటర్ అంతా డ్రైన్ చేసుకొని అయితే మీకు చూపించానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టేసుకున్నాను. సో గోంగూర అనేది కొంచెం అడుగంటుతుందండి. సో మందంగా ఉండే బాండీ తీసుకోండి. బాండీ అలా హీట్ అయిన తర్వాత దాంట్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి, అంతే. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఈ గోంగూరకి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి వేసుకోవాలండి. కొంచెం గోంగూరకి పచ్చిమిర్చి అనేది ఎక్కువే పడుతుంది, సో చూసుకొని వేసుకోండి. 2 కట్టలకి నేను ఒక 10 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నానండి, కొంచెం ఘాటుగా ఉండే మిర్చి. ఇలా మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి 2 కాంబినేషన్తో కూడా చేసుకోవచ్చు. బట్ ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు అచ్చం భోజనాల్లో తింటే పచ్చడి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో పచ్చిమిర్చి కొంచెం అలా వేగిపోయిన తర్వాత దాంట్లో 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇవి మొత్తం ఫ్రై అయిపోయినాయి. దాంట్లోనే ఒక పెద్ద సైజ్ టమాటా వేసుకున్నానండి 2 కట్టలకి. గోంగూర కదా, టమాటా ఎందుకు అనుకుంటారేమో, బట్ టమాటా వేసుకోండి, ఖచ్చితంగా మీకు టేస్ట్ బాగుంటుంది. టమాటా కూడా కొంచెం అలా మగ్గిపోయిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. ఈ మొత్తం మగ్గించుకోవాలండి. సో చూసారు కదా, కొంచెం అలా మగ్గించుకోవాలి. అలా మగ్గిపోయిన తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర అనేది డైరెక్ట్గా అంతే వేసేసుకోండి. గోంగూర అనేది కొంచెం ముడుచుకుంటే మనకి దగ్గర అవుతుందండి. సో అందుకే నేను ఫుల్గా వేసేసుకున్నాను. గోంగూర వేసిన తర్వాత ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టండి. అప్పుడు ఆవిరికి ఏంటంటే గోంగూర అనేది ఈజీగా ముడుచుకుపోతుంది. ఇప్పుడు హైలో పెట్టారు కదా, కొంచెం అలా గోంగూర అనేది కొంచెం ఇలా వడబడిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అన్నా లేకపోతే సిమ్ ఫ్లేమ్లో అన్నా పెట్టేసుకోండి. మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 1 సెకండ్ మూత పెట్టి తీసేసేయండి. తీసేస్తే చూసారా, గోంగూర అనేది మగ్గిపోయింది. ఈజీగా మగ్గిపోతుందండి గోంగూర అనేది. ఒక్కసారి అయితే అలా మిక్స్ చేసేయండి, మొత్తం ముక్కలు అండ్ గోంగూర పట్టించండి అలా కలిపి. సో చూసారా, మనకి కరెక్ట్గా ఒక 5 మినిట్స్కి అయితే గోంగూర అనేది మంచిగా అయితే అలా దగ్గర పడిపోయింది చూడండి ముక్కలతో పాటు. అలా దగ్గర పడిన తర్వాత దాంట్లో ఇక్కడ ఎక్కువ వాటర్ పోయకూడదండి. జస్ట్ మనం టీ తాగుతాం కదా కప్పు, చిన్న కప్తో చిన్న కప్పు వాటర్ పోసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేయండి. మీరు కావాలనుకుంటే గోంగూరతో పాటే వాటర్ వేయచ్చండి స్టార్టింగ్లో, బట్ నేను ఇలా వేసాను. ఇలా అయితే వాటర్ వేసిన తర్వాత కూడా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నానండి. చూడండి, అలా బబుల్స్ వచ్చి కొంచెం మనకి పైకి నురుగులాగా వస్తుందండి. అలా అయితే ఉడికించుకుంటే మనకి ఎక్కడ పచ్చి స్మెల్ ఉండదు గోంగూర అనేది అండ్ పచ్చిమిర్చి కూడా. ఇప్పుడైతే కొంచెం అలా దగ్గరగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయాలండి, మరి గట్టిగా అవ్వకూడదు ఉడకబెట్టేసుకొని. ఇలా కొంచెం లూజ్గానే ఉండాలి పచ్చడి అనేది. ఇలా అయితే స్టవ్ ఆఫ్ చేసేసి కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవడమే అండి.
కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకున్నాను.
వేడిదైతే అస్సలు వేయకండి.
ఎందుకంటే ఎప్పుడన్నా గోంగూర పచ్చడి అనేది వేడి వేస్తే చిందేస్తుందండి, మళ్ళీ ఫేస్కి కొడుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం వంటలు నేర్చుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పాను. వేడిదైతే అసలు ఎప్పుడు వేయకండి. చూసారు కదా, ఇప్పుడు దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టయితే ఉప్పు వేసుకోండి. గోంగూర పచ్చడికి ఇలా చేసుకుంటే ఉప్పు తక్కువ పడుతుందండి, ఎందుకంటే మనకి సైడ్ డిష్గా కదా బిర్యానీస్కి అండ్ ఏదన్నా ఫ్లేవర్డ్ రైసెస్కి. సో చూసుకొని వేసుకోండి, మరీ ఉప్పు ఎక్కువ ఉంటే బాగుండదు. సైడ్ డిష్గా చేసేటప్పుడు హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను అండ్ లైట్గా కొంచెం పసుపు వేసుకున్నానండి. ఉడకబెట్టేటప్పుడే గోంగూరలో పసుపు వేసుకోవాలి, నేను అక్కడ మిస్ చేశాను, అందుకే ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఇలా ఫైన్ పేస్ట్ అయితే చేసుకున్నాను. చికెన్ బిర్యానీలోకి కాంబినేషన్ కాబట్టి అలా స్మూత్గా ఉంటేనే బాగుంటుందండి. సో చూసారు కదా, మనకి బయట హోటల్స్లో వాళ్ళు అండ్ మనం ఎప్పుడైనా భోజనాలకు వెళ్ళినప్పుడు పెడతారు కదా బిర్యానీస్లోకి పచ్చడి అనేది అలానే ఉంది కదండి. టెక్స్చర్ అండ్ టేస్ట్ కూడా అంతే ఉందండి. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టేసుకున్నామండి. తాలింపు నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు.
తాలింపు కోసం
స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత జస్ట్ 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ ఆవాలు అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని చిటపట్లాడిన తర్వాత కరేపాకు అండ్ వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపు అనేది పచ్చళ్ళలో వేసేసుకొని మిక్స్ చేయడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు సేమ్ ముస్లిం స్టైల్లో గోంగూర పచ్చడి తింటే ఎలా ఉంటుందో అంతే ఉంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, మీకు అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ గోంగూర పచ్చడి అనేది ఫ్లేవర్డ్ రైస్లోకి, చికెన్ బిర్యానీస్లోకి అండ్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఇలా నేను చూపించినట్టు. ఈ గోంగూర పచ్చడి రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.